కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎవరో వస్తారని ఏదో చేస్తారని భ్రమలు వద్దని, ముఖ్యమంత్రి జగనన్నే మనకు ముద్దు అని ఉదయగిరి వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు ప్రభుత్వ ప్రక్రియలో భాగంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి లబ్ధిదారులకు ఇళ్ల స్థలాల భూ హక్కు పత్రాలను పంపిణీ చేశారు. వింజమూరులోని ఎస్వీ కన్వెన్షన్ హాల్లో ఎనిమిది మండలాలకు చెందిన అర్హులకు ఇళ్ల హక్కు పత్రాలను పండుగ వాతావరణంలో అందజేశారు.
ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరో వచ్చి ఏదో చేస్తారనే అపోహల్లో ప్రజలు ఉండవద్దని సూచించారు. ప్రజల సంక్షేమం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలోనే ఒక్క వైసీపీ ప్రభుత్వానికే సాధ్యమని స్పష్టం చేశారు. ఉదయగిరిలో మేకపాటి కుటుంబం ఉదారతకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. స్వతంత్రం వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్లో ఒక వైఎస్ రాజశేఖర్ రెడ్డి మినహా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఫలితాలను నేరుగా ప్రజల ఇళ్లకే అందజేస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ మధులత, నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు చెందిన తహసీల్దార్లు, పలువురు ఎంపీడీఓలు, స్థానిక వైసీపీ మండల కన్వీనర్ రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, మండల జేసీఎస్ కన్వీనర్ పల్లాల ప్రసాద్ రెడ్డి, సర్పంచ్ నల్లగొండ్ల సుజన, మండల పరిషత్ ఉపాధ్యక్షులు Anangi Ramanaiah, society chairperson Malireddy Vijay Kumar Reddy, central bank director Madduri Lakshmiprasad Reddy, society డైరెక్టర్లు ఆనంగి రాజేష్ యాదవ్, పోలుబోయిన వెంకటేశ్వర్లు, నేతలు పల్లాల కొండారెడ్డి, షేక్ తాటిచెట్ల కాళేశ, గణపం రమేష్ రెడ్డి, మద్దూరి బాలకృష్ణారెడ్డి, బయ్యపురెడ్డి విజయ్ బయ్యపురెడ్డి విజయకృష్ణారెడ్డి, సూరం వినోద్, నీలం సంజీవరెడ్డి, ముస్లిం మైనారిటీ నేత నజీర్ తదితరులతో పాటు అన్ని మండలాలకు చెందిన ఆయా శాఖల అధికారులు, వైసీపీ మండల కన్వీనర్లు మరియు వైసీపీ విభాగం నేతలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. పత్రికా మీడియా ప్రతినిధులకి, మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పాదయాత్రలో మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి జీవితాల గురించి క్లియర్ కట్గా ఆయన తెలుసుకొని, ఆయన సీఎం అయిన వెంటనే నవరత్నాలు అనే ప్రోగ్రాం ఒకటి పెట్టాడు. ఆయన పెట్టిన ప్రతి నవరత్నం ప్రతి ఒక్కటి కూడా ఒక రత్నం లాంటిదే.
అందులో భాగంగా ఈ పట్టాల కార్యక్రమం కూడా, ఈ నవరత్నాలతోటి ప్రజల జీవితాలు సుఖ సంతోషాలు ఏర్పరిచే పద్ధతిలో పెట్టారు. ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా, ఏ ముఖ్యమంత్రి ఇటువంటి పట్టాల కార్యక్రమం అనేది ఎవరూ పెట్టారు. ఆయన పెట్టిన ప్రతి ప్రోగ్రాం ఇదే విధంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలాగా పెట్టారు. ఒక రెండు సెంట్లు పొలం ఖాళీ కావాలనుకుంటే కనీసం కొన్ని సంవత్సరాలు తిరిగినా కూడా తీసుకోలేని పరిస్థితి ఉండేది. ఈరోజు ఆయన వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన మొదలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలో ప్రతి స్కీమ్ ఏర్పరిచారు. అపోజిషన్ వాళ్ళు మాత్రము ఏమి జరిగింది, స్టేట్ అన్యాయం అయిపోతుంది అని రకరకాల చేతకాని కూతలు కూస్తూ ఉన్నారు. అది మంచి జరిగిందా చెడు జరిగిందా అనేది మీలాంటి వాళ్ళకే తెలుసు. ఎంత మంచి జరిగింది, ఎంత చెడు జరిగిందని. నా ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినది మొదలు ఎవరికి ఏ పొరపాటు జరగకుండా అందరికీ న్యాయమే చేస్తున్నాడు. ఆయన కులము చూడలేదు, మతము చూడలేదు, పార్టీ చూడలేదు. తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు అని పెట్టారు. జన్మభూమి కమిటీల్లో కమిటీ మెంబర్స్ నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. అది వాళ్ళ బంధువులకి, వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళతో ఇచ్చుకునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి నేను గడప గడపకు తిరిగేటప్పుడు నేను ప్రతి ఇల్లు కూడా చూశాను. ప్రతి ఇంటికి లబ్ధి చేకూరేలాగా చేసి పెట్టారు. వంద ఇళ్ళుంటే వంద ఇళ్ళ వాళ్ళకి ఏదో ఒక రకమైన స్కీమ్, ఎవరికి నష్టం జరగకుండా ఉండే పద్ధతిలో చేసి పెట్టారు. జనరల్గా నేను మా అన్నగారు ఒంగోలు ఎంపీగా పోటీ చేశారు టీడీపీ తరఫున ఒక టైంలో. ఆ టైంలో నేను కనిగిరి ఎమ్మెల్యే కాశీ ముక్కు కాశీరెడ్డితోటి ఒక ప్రోగ్రాంకి ఇళ్ళకి ప్రచారానికి వెళ్ళా.
ఆయన తోటి ప్రచారానికి వెళ్తే ఒక్క ఇంటికి పోవడంతో ఒక ముసలామె ఆయనకు దిక్కు తెలియకుండా, అంటే ఊపిరి తిప్పుకోలేని పరిస్థితిలో మాట్లాడింది ఆమె. ఇంకొద్దన్నా మనం చేయలేము ఈ ప్రోగ్రాం, మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే ఆ టైంలో చంద్రబాబు నాయుడు సీఎం. చంద్రబాబు నాయుడు ఏదైనా సరే మాటల వరకు చెప్పేవాడే కానీ ఉపన్యాసాలు ఇచ్చేవాడే కానీ చేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఏమి చేసినా సరే మీరు ఇక్కడ అరవై డెబ్బై సంవత్సరాలు ఏజ్ వాళ్ళు చాలా మంది ఉంటారు. మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాలలో ఇలాంటి సీఎం ఎవరు రాలే ఇప్పటి వరకు. కాబట్టి ఇది మీరు ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎలక్షన్కు ముందు రోజు వస్తారు, మేము మీకు అది చేస్తాం ఇది చేస్తామని చెప్తారు, ఏదేదో లబ్ధి చేకూర్చేలాగా మాట్లాడతారు. ఏది చేసినా దేనికి నమ్మినా కూడా మనం చాలా నష్టపోతాం. ఏమైనా జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా అదే స్థానంలో కూర్చోబెట్టుకునేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. చేసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన రోజు ఇప్పుడు ఇచ్చే పథకాలకి అన్నిటికీ డబ్బులు ఇస్తారు. వాలంటీర్స్ కూడా నెక్స్ట్ గవర్నమెంట్లో డబల్ శాలరీ చేయబోతున్నారు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఆయన ఏది చేసినా ప్రతి మనిషికి పార్టీలకి ఏమాత్రం సంబంధం ఉండదు, కులాలకి ఏమాత్రం సంబంధం ఉండదు. ప్రతి ఒక్కరు బ్రతకాల అనే ఉద్దేశంతో ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. అది మీరు ప్రతి ఒక్కరు గమనించండి. మీకు ఎంత న్యాయం జరిగింది, ఎలా జరుగుతున్నది అనేది కూడా ప్రతి ఒక్కరు గమనించి రేపు జరిగే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డికి మంచి మెజార్టీతో ఆయన అనుకుంటారు, నేను చేసిన పథకాలు చూసి నాకు ఓటేస్తే ఏంటి, నేనేం చేయకపోతే నాకు ఏమి వేయబడలేదు అని చెప్పి చెప్తుంటాడు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఆయన చేసినాడు కాబట్టి ఆ మాట చెప్పగలుగుతున్నాడు. చేయలేని వాడు ఎవరు చెప్పలేరు ఆ మాట. కాబట్టి మనం రేపు ఏప్రిల్లో జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజార్టీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు తీసుకొచ్చి ఆయనకి అదే స్థానంలో కూర్చోబెట్టాలి. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి చెడు గ్రహించి మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్థానంలో కూర్చోబెట్టాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, ఉదయగిరి నియోజకవర్గ తహసీల్దార్కి, నాయకులకి, బెనిఫిషరీస్కి అందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు నవరత్నాలు పేదలందరికీ ఇల్లు దాంట్లో భాగంగా పట్టా పంపిణీ అనేది జరుగుతుంది. మామూలుగా ముందు ముందు పట్టా పంపిణీకి ఇప్పుడు పట్టా పంపిణీకి కొంత డిఫరెన్స్ ఉంది. ముందు కూడా పట్టాలు ఏమో పంచుంటారు. ఈసారి పట్టా పంపిణీ ఏంటి అంటే మీకు పక్కాగా రిజిస్ట్రేషన్ చేసి మీకు మూడు రకాల హక్కులు అనేవి కల్పించడం జరుగుతుంది. ఒకటి దానం చేయొచ్చు, మీకు ఇచ్చిన పట్టా మీ తర్వాత వాళ్ళకి అంటే మీ కూతుర్లకు కొడుకులకు అలా ఇవ్వచ్చు. ఇంకొకటి వినియోగం చేయొచ్చు, అంటే మీరు ఆల్రెడీ ఇప్పటికీ ఇల్లు కట్టుకొని ఉంటారు, ఇంకా ఎవరైనా కట్టుకుని వాళ్ళు ఉంటే దాన్ని ఇల్లు కట్టుకొని వాడుకోవచ్చు. మూడోది విక్రయం, అంటే అమ్ముకోవచ్చు. మీరు అమ్ముకోవచ్చు కదా అని ఇలా పట్టా తీసుకుని వెంటనే అమ్ముకోవడం కాదు, మీకు దాంట్లో ఒక డేట్ మెన్షన్ చేస్తుంటారు. సో ఆ డేట్ తర్వాత అది మీరు రిజిస్టర్ చేసి మరి అమ్మొచ్చు. కానీ అదే తేడా, ముఖ్యంగా ఏ డేట్లో అయితే అమ్ముకోవచ్చో ఆ సేలబుల్ రైట్స్ అమ్ముకునే హక్కుని మీకు రిజిస్టర్ చేసి ఇస్తున్నారు. గవర్నమెంట్ తరపు నుంచి పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, తర్వాత ముగ్గురు మీరు ముగ్గురు కలిసి ఈ రిజిస్ట్రేషన్ చేయించి మీకు పక్కాగా హక్కులు కల్పించేలాగా ఈ రిజిస్టర్ పట్టాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరంతా కూడా ఈ పట్టాలను తీసుకొని దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే ఎలిజిబుల్ వాళ్ళు అంటే ఇప్పటికీ ఇల్లు లేక స్థలాలు లేక చాలా మంది ఉంటారు, దయచేసి అప్లై చేసుకోండి. మీ ఎలిజిబిలిటీ బట్టి మీకు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేవి కూడా అందరికీ అవన్నీ రిజిస్టర్ చేసే ఇస్తాం కాబట్టి ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అందరూ కూడా అప్లై చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.